స్క్రోల్ చేయొద్దు, నీతోనే ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. రేపు పొద్దున్న ఎప్పుడైనా అనవసరంగా ఈ సందేశాన్ని వినలేదా నువ్వే బాధపడతావు. నాకు తెలిసినంత వరకు ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా రైలు బండి ఎక్కారు కదా. అయితే జాగ్రత్తగా వినండి, ఇంకొక రైలు బండి వస్తుంది మనందరి కోసం, రాకడ అనే రైలు బండి. ఆ రైలు బండి పేరు తండ్రి కుమార ఆత్మలనే రైలు బండి. ఇంజను డ్రైవర్ పేరు యెహోవా. ఆ రైల్లో గార్డు పేరు పరిశుద్ధాత్మ. సత్యం అనే చక్రాల రైలు బండికి ఉన్నాయి. శాంతి అనే పైకప్పు ఆ రైలుకుంది. పాపాలన్నీ క్షమించే బ్రేకులు ఉన్నాయి. అయితే ఆ రైలు బండి ఎక్కాలని నీకుందా? ఆ రైలు బండి ఎక్కాలంటే రక్షణ అనే టికెట్ నీకు కావాలి. ఆ టికెట్ కొనాలంటే కావాల్సింది డబ్బు కాదు, మారు మనస్సు. మారు మనస్సు నీకు కావాలంటే దేవుని గూర్చిన మాటలు వినాలి. వినుట వలన విశ్వాసం వస్తుంది కదా. జీవమునకు పోవు మార్గమని హార్న్ వేసుకుంటా వస్తుంది. అయితే నువ్వు ఆ ట్రైన్ ఎక్కాలి అనుకుంటే సిలువ అనే జెండాను దానికి చూపిస్తే ఆ ట్రైన్ ఆగుతుంది. అప్పుడు నువ్వు ఆ రాకడనే రైలు బండి ఎక్కి దేవుని దగ్గరికి చేరుకోవచ్చు. అయితే నీకు ఎక్కాలని ఉందా? అయితే ఈ క్షణమే నువ్వు మారు మనసు పొందు. నీ కొరకు ఎవరు చనిపోయారు, నిజమైన దేవుడు ఎవరో నువ్వు తెలుసుకో. నిజమైన మార్గమేదో, మేలు కలుగు మార్గమేదో వెతికి అందులో ప్రవేశించండి అని బైబిల్లో రాయబడి ఉంది. నువ్వు బ్రతుకున్నప్పుడే ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకొని నువ్వు ఆ మార్గంలో నడిస్తే ఆ మార్గం గుండా రెండవ రాకడనే రైలు వస్తుంది. పరలోకం అనే స్థలానికి నువ్వు చేరుకోవచ్చు. రాకడనే రైలు బండి వస్తున్నది, రెండో రాకడనే రైలు బండి వస్తున్నది. పరిశుద్ధుల కందులో చోటున్నది, మంచి సీటున్నది, చక్కని చోటున్నది. పరిశుద్ధుల కందులో చోటున్నది, చక్కని సీటున్నది, మంచి చోటున్నది.